అందరికీ నమస్తే. DSC రాసే విద్యార్థుల్లో తొంభై శాతం మంది ఇప్పుడు అడిగేటటువంటి ప్రశ్న ఒకటే. ఆ ప్రశ్న ఏంటంటే, DSC ఎప్పుడు జరుగుతుంది, ఏ తేదీల్లో స్లాట్ ఖాళీగా ఉంది, ఎప్పుడు జరగడానికి అవకాశం ఉంది అనేటటువంటి విషయాన్ని ఎక్కువ మంది అడుగుతున్నారు, ఎక్కువ మంది మెసేజ్లు చేస్తున్నారు. మీకు ఒక విషయం మర్చిపోయినట్టు అనిపిస్తుంది నాకు. నూటికి తొంభై శాతం మంది DSC రాసేటటువంటి విద్యార్థుల్లో నూటికి తొంభై శాతం మంది ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. నోటిఫికేషన్ ఇప్పటికే వచ్చేస్తుంది. కొత్తగా వచ్చేటటువంటి నోటిఫికేషన్ గురించి కానీ లేదా ఇతర విషయాల గురించి కానీ పక్కన పెట్టి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చేసింది, డేట్లు మాత్రమే పోస్ట్ పోన్ అయింది అనేటువంటి విషయాన్ని గమనించండి. ఇప్పుడు రేపటి నుంచి ఆఫ్లైన్ ఆన్లైన్ లో జరిగేటటువంటి రివిజన్ టెస్ట్ రాయడానికి దృష్టి కేంద్రీకరించండి. ఇది కాకుండా సాధారణంగా మనం ఏమడుగుతున్నారంటే, సార్ ఎప్పుడు రావచ్చు, ఎప్పుడు ఉండొచ్చు అని అడుగుతున్నారు. అసలు ఎప్పుడు రావచ్చు, ఎప్పుడు ఉండొచ్చు అన్నటువంటి ఆలోచన నీ దగ్గరకు రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి షెడ్యూల్లో నేను ఇచ్చేటటువంటి EXAMS రాయడానికి మీ వల్ల కావడం లేదు. ఒక్కొక్క రివిజన్ టెస్ట్ కి మూడు రోజులు సమయం ఇచ్చి ఈ రాయమంటే కావడం లేదు. రేపు కొత్త సిరీస్ మనం స్టార్ట్ చేస్తున్నాం కదా, ఈ సిరీస్ లో revision test one, revision test two ఉన్నటువంటి syllabus మొత్తాన్ని చదివితే మీరు ఆ ఎగ్జామ్ ను కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు మీ దృష్టి పరీక్షల పైన, పుస్తకాల పైన కేంద్రీకరించండి. అయితే ఆఫ్లైన్ లేకుంటే ఆన్లైన్ లో Tirupati Sripragna స్టడీస్ లో మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. మీ దగ్గర ఉండేటటువంటి అకాడమీ టెక్స్ట్ బుక్ డేట్లు పక్కన లేకుండా లైన్ టు లైన్ చదవండి. ఆ syllabus ఇక్కడ ఇస్తున్నాను, అది చదవడానికి కష్టమైనప్పుడు మాత్రమే ఈ బుక్స్ ఆర్డర్ చేసుకోండి. ఈ బుక్స్ లో కూడా మీకు point to point pin pointed గా ఉండేటటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది, అది ఆ ప్యాక్ లో కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇప్పటికి DSC నోటిఫికేషన్ వచ్చేసింది, డేట్లు మాత్రమే పెండింగ్ ఉంది. కొత్త గవర్నమెంట్ వచ్చి ఒకవేళ ఆ గవర్నమెంట్ లో కానీ కొత్తగా వేరే గవర్నమెంట్ వచ్చి అది మెగా DSC కి వెళ్ళినప్పుడు ఆ పరిస్థితులు మారిపోతాయి. ఈ నోటి ఈ గవర్నమెంటే కానీ మళ్ళీ వచ్చిందంటే డేట్లు మాత్రమే ఇవ్వడానికి అవకాశం ఉంది, ఇంకేమీ లేదు. కాబట్టి మీరు దేనికైనా సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు నోటిఫికేషన్ లేదనుకోండి, నోటిఫికేషన్ లేదు అన్నప్పుడు మీరు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది సార్, ఎప్పుడు డేట్లు వస్తుంది సార్ అని ఆలోచన చేయొచ్చు. ఇప్పుడు ప్రతి జిల్లాకు వంద ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, కొన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. కాబట్టి నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి ఎప్పుడు డేట్ ఉంటుందని ఆలోచన చేయొద్దు. ఈ నెల కాకపోతే వచ్చే నెల, ఆ నెల కాకపోతే వచ్చే నెల ఖచ్చితంగా అయితే ఉంటుంది కదా. మరి ఉంటుంది కాబట్టి మనం ఆ పాజిటివ్ నేచర్ లో నేను ఆ మంచి వైఖరితో ముందుకెళ్ళినప్పుడు ఇంకా రివిజన్ చేయాలి, సబ్జెక్టు చదవాలి, ఇంకా నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా జాబ్ కొడతారు. ఇక్కడ ఒక ఉద్యోగానికి ఒకరే పోటీ లేరు, ఇక్కడ ఒక ఉద్యోగానికి వందల వేల మంది పోటీ ఉండే సందర్భంలో నీ ప్రిపరేషన్ ఎంత గట్టిగా ఉండాలి అనేది ప్లాన్ చేయి. అవకాశం ఉంటే నీకు నువ్వుగా చదువుకో, కానీ ఖచ్చితంగా పరీక్షలు రాయి. ఎక్కడికి పో ఎగ్జామ్ డేట్లు నీ గురించి నీకే తెలుస్తుంది, నాకన్నా కూడా. కాబట్టి నీకు జాబ్ అవసరమైతే పుస్తకాలు తెరువు, ఈ రోజు నుంచి స్టార్ట్ చేయి. ఎందుకంటే ఈ రోజు నువ్వు చేసేటటువంటి సమయం అందరూ నిద్రపోతున్నారు, మీకు తెలుసో తెలియదు, అందరూ నిద్రపోతున్నారు. ఈ సమయంలో మీరు మేలుకోండి. అతి త్వరలో నేను జూమ్ క్లాసులు కూడా స్టార్ట్ చేస్తాను. మీ ఇంట్లోనే ఉండి నాతో మాట్లాడుతూ, నాతో ప్రశ్నిస్తూ, ప్రశ్నలకు డౌట్లు అడుగుతూ చెప్పుకునేటటువంటి జూమ్ క్లాసులు కూడా ఒక వారం రోజుల్లో నేను స్టార్ట్ చేయబోతాను. అది DSC వరకు వ్యాలిడిటీ ఇచ్చి ఆ DSC వరకు మీరు మేము పెట్టే ప్రతి క్లాసును మా నోట్స్ను చదువుతూ, డౌట్లు అడుగుతూ క్లారిఫికేషన్ చేసుకునేటటువంటి సౌలభ్యాన్ని కూడా తీసుకుని వస్తున్నాం. ఎవరికి? ఇక్కడ ఆఫ్లైన్ లో ఎవరైతే రాలేరో వాళ్ళకి మాత్రమే. గమనించండి, ఆఫ్లైన్ అనేటువంటిది ఆఫ్లైన్ అనేటటువంటిది దేంతో పోటీ కాదు, అది ఎవర్ గ్రీన్. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకు మనం ఆరు సార్లు చదివించేటటువంటి ప్రణాళిక ఇస్తున్నాం. రాని వాళ్ళు మాత్రమే ఆన్లైన్ లో ఉండండి, జూమ్ క్లాసులు వినండి, త్వరలో మనం పెడుతున్నామని చెప్తున్నాం. అది కూడా ఇంటరాక్షన్, నేరుగా మీరు నాతో మాట్లాడొచ్చు, నేను మీతో మాట్లాడొచ్చు. అంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని, అంత అద్భుతమైనటువంటి పరిస్థితి మీకు తీసుకురాబోతాను. నేను చెప్పేది ఒకటే, ఇంకా నీ మైండ్ లో నుంచి ఎప్పుడు డేట్ అనేది అది తీసేయి. ఎంత సబ్జెక్ట్ ఉంది, నేను ఎన్ని రివిజన్లు చదవాలా, ఈసారి ఆషామాషిగా మారితే నా పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచన చేసుకుంటే నువ్వు ఖచ్చితంగా చదువుతావు మిత్రులారా. ఇప్పుడు కొత్త సిరీస్ ఈ స్టార్ రివిజన్ టెస్ట్, ఒక రివిజన్ పన్నెండు గ్రాండ్ టెస్ట్లు మనం పూర్తి చేస్తాం. ఇప్పుడు ఈ పన్నెండు గ్రాండ్ టెస్ట్లని ఆరు గ్రాండ్ టెస్టులుగా మార్చి ఇప్పుడు ఒక రోజు ఎక్కువగా ఇచ్చి ఒక్కొక్క టెస్ట్ కి నాలుగు రోజులు సమయం ఇచ్చి పెట్టేటట్లుగా నేను యాప్ లో డేట్లతో సహా ఇచ్చున్నాను. మన గ్రూపుల్లో కూడా డేట్లతో సహా ఇస్తున్నాను. కాబట్టి దాన్ని ఫాలో అయ్యండి. ఎట్టి పరిస్థితుల్లో డ్రాబ్యాక్ తీసుకోవద్దు. వంద శాతం మీరు ఉద్యోగం కొట్టడానికి అవకాశం ఉంటుంది. నా టైం టేబుల్ ఫాలో అవ్వండి. Good luck.